హాయ్ అండి, మా మేనకోడలు అయితే పెద్ద పిల్ల అయిందని చెప్పాను కదండి, అక్కడికైతే వెళ్ళానండి. మేనత్తలు కూర్చోబెట్టాలని అంటారు కదా, కూర్చోబెట్టడానికి అయితే వెళ్ళామన్నమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళానండి, మా బాబుకి తీసుకొని వెళ్ళాను అనమాట. మార్నింగ్ 10:30 11కి అయితే నాకు 9 గంటలకు ఫోన్ వచ్చిందండి. 9:30కి ఇలాగా నేను 11 అయిందండి రెడీ అయ్యి వెళ్ళేసరికి. ఎందుకంటే మాకు ఊర్లో సంబరాలకి పోరాడ వేశారు కదా, అక్కడికి వెళ్ళి వచ్చేసరికి టైం అయితే అయిపోయిందండి. అక్కడ నుండి వచ్చి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరికి 4:30 అయిపోయింది. నేను వెళ్ళేసరికి అన్నీ రెడీ చేస్తారండి. అమ్మాయికి రెడీ చేస్తారు, సాపల్లి సార్ అన్నీ చేస్తారనమాట. అందరూ కూడా వస్తారు. నేను వెళ్ళడమే లేట్ అనమాట. నేను వెళ్ళి జస్ట్ కాలు కడుక్కొని అలాగైతే వెళ్ళిపోయానండి. తర్వాత మేనత్తలు అందరం కలిసి సాప అయితే తీసుకొని వచ్చామండి లోపలికి. అక్కడ సాప వేసి అయితే ఫస్ట్ అయితే ఒడైతే నింపుతున్నాం అనమాట. ఇక్కడైతే ఒడిలో తాంబూలం ఇంకా కొబ్బరి బొండము అరటిపళ్ళు పెడపెట్టి అయితే ఒడైతే నింపుతామన్నమాట. మొత్తం 11 మంది అయితే కూర్చోబెట్టామండి. అందరం మేనత్తలమే అవుతామన్నమాట. ఒకరు ఇద్దరు పెద్దమ్మలు అవుతారు కానీ మిగతా మొత్తం మేనత్తలమే అనమాట. అందరం సరదాగా అయితే ఒకేలా ఉంటామండి. సరదాగా ఉండైతే ఏ కార్యక్రమంలోనైతే ముందుకుంటామన్నమాట. ఇప్పుడు ఒడి నింపాకైతే కొబ్బరి బొండము ఇంకా అరటిపళ్ళు పెడ అయితే బరువు అయిపోయిందండి. ఇది లాస్ట్ వరకు ఉంచాలి ఒడిలో, కాకపోతే తను పట్టుకోలేదని చెప్పి అయితే మేమైతే కూర్చోబెట్టేసి అక్షింతలు వేసి అయితే అవి తీసేస్తున్నామండి. ఈ చీర అయితే ఈరోజే కుట్టించిందనమాట వాళ్ళ అమ్మ, మేమే కొన్నదనమాట. తాతగారు ఈరోజు తాతగారి ఇంటివే అన్నీ ఉండాలి కదా, పసుపు కుంకుమ అక్షింతలు చీర పూలు గాజులు ఇంకా అరటిపళ్ళు గెలలు అన్నీ కొన్నామండి. అంటే మేము కొనుక్కొని వెళ్ళలేదు, మేము వెళ్ళేసరికి టైం అవుద్దని చెప్పి అక్కడ అక్క ఉంది కదా, అక్కకైతే చెప్పామండి కొనేమని చెప్పి అన్నీ కొనేసి అయితే రెడీ చేస్తారనమాట. మేము వెళ్ళి అలాగే కొండి కూర్చోబెడుతున్నారు. మనిషి ఒకలాగా అని చెప్తుంటారు కదా, నలుగురు ఉండేటప్పుడు నలుగురు నాలుగు రకాలుగా మాటలు అయితే ఆడుతుంటారు. ఫస్ట్ అయితే ఇదిగోండి కూర్చోబెట్టేసిన తర్వాత అయితే తాంబూలం తీసి పక్కనైతే పెట్టేసామండి. మూలలు అయితే ఫస్ట్ చాపేసాం కదా, చాపేసిన తర్వాత తాతగారు ధాన్యమే వేస్తారండి మూలన. ఆ మూలన ధాన్యం వేసిన మీద కొబ్బరి బొండ అరటిపళ్ళు పెడ అయితే పెడతారనమాట. మా ఊరు నుండి అయితే మా అత్తయ్య వాళ్ళు మా తోటికోడలు చాలామంది వచ్చారండి. ఇక్కడ నుండి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. మా బాబుకి తీసుకుని, మా ఆయన కూడా లేరు, డ్యూటీలో ఉన్నారు. కాకపోతే వెళ్ళక తప్పదు కదా, అందుకని నేను ఒక్కదాన్నే వెళ్ళానండి. చాలా దూరం మాకు, కాకపోతే మరి తప్పదు కదా. ఇంకొక అమ్మాయి కూడా మెచ్యూర్డ్ అయిందండి, మా బావాళ్ళ అమ్మాయి. తను అయ్యి 3 డేస్ అవుతుంది. ఇప్పుడు మా ఆడపడుచు కూతురు అనమాట. వీళ్ళిద్దరికీ 3 మంత్స్ గ్యాప్లో పుట్టారంట. ఇప్పుడేమో 3 డేస్ గ్యాప్లో అయితే మెచ్యూర్డ్ అయ్యారనమాట. అందుకే కొంతమంది అయితే ఇక్కడ మిస్ అయిపోయారండి. ఇక్కడైతే పసుపు అయితే రాస్తున్నారు కదా, అందరం కూడా పసుపులు అయితే తీసుకొని పెళ్లి కూతురికి అయితే రాస్తున్నామండి. పసుపు రాసి బొట్టు అయితే పెడతామన్నమాట. ఇంకా ఈ చీర దానిమ్మ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవైతే చాకల వాళ్ళు తీసుకుంటారండి, వాళ్ళకే ఇచ్చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఎవరు తీసుకెళ్ళట్లేదు.
అయితే మరి వీళ్ళు తీసుకెళ్తారో లేదో నాకు తెలియదు, తీసుకొని వెళ్ళలేదండి. ఈవిడ కూడా డబ్బులే ఇచ్చామన్నమాట. ఇగోండి ఇక్కడైతే పసుపు రాసాం కదా, అందరం కూడా పసుపు మచ్చ లేకుండా రాయాలి. పసుపు అయితే మొత్తం కాళ్ళకి, చేతులకి, ఇంకా మొహానికి మొత్తం నీట్గా రాసామండి. రాసాకైతే గాజులు తొడుగుతున్నారండి. గాజులు కూడా మరి ఆల్రెడీ గాజులు వేసాము, కాకపోతే సాప్ మీద నిల్చోబెట్టి వెయ్యాలన్నమాట. అందుకని గాజులు కూడా వేస్తున్నాము. అక్కడ చిన్న ప్లేస్ అండి, వరండాలో బయట కూర్చోబెడతారు కదా, వరండా అయితే చిన్నదనమాట. అందుకని చెప్పి ఎక్కువ మంది అయితే ముందుకు వెళ్ళడానికి అవ్వట్లేదు. నేనైతే ఫోను పిల్లలకి ఇచ్చి పిల్లలతో వీడియో తీయించాను, అందుకే వాళ్ళ క్లారిటీ కూడా తీయలేదు. నేను మరి అక్కడ ఉండకపోతే అవ్వదు, నేను వీడియో తీస్తే మరి బాగోదని చెప్పి అయితే పిల్లలకి ఇచ్చానండి. ఇక్కడైతే ఇగోండి అందరూ కూడా చిన్నదైనా రాశారండి పసుపు అయితే. పసుపు రాసిన తర్వాత అయితే బొట్టు అయితే పెడుతున్నాము, గాజులు కూడా తొడిగామండి. బొట్టు అయితే మేము నిలువు బొట్టు అయితే పెడతారంట. నా అప్పుడు నేను అయ్యేటప్పుడు కూడా నాకు కూడా అలాగే పెట్టారండి. బొట్టు నిలువు బొట్టే పెడతారు మా వైపు అయితే. ఇంకా మేము ఉండే దగ్గర అయితే నిలువు బొట్టు అయితే పెట్టరండి. మా ఊరు సైడ్ అయితే నిలువు బొట్టే పెడతారనమాట. బొట్టు అయితే వంక అయిపోయింది, తిన్నగుందని మనిషి ఒకలా చెప్తున్నారు. అందరం కూడా కొద్దిగేసి తీసుకొని బొట్టు అయితే పెట్టామండి. అందరం బొట్టు అయితే పెట్టామండి. తర్వాత అయితే ఎప్పుడు అందరూ చేతుల్లో పసుపులు ఉన్నాయి కదా, ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారనమాట పసుపులు రాయడానికి. కాకపోతే ముందు ఈ కార్యక్రమం అయితే అప్పుడండి పసుపులు అయితే రాసుకుంటారు అందరూ సరదాగా. మొత్తం 11 మంది అయితే కూర్చోబెడుతున్నామండి. కూర్చోబెట్టేటప్పుడు ముగ్గురు కానీ ఐదుగురైనా 9 మంది 11 మంది అలా కూర్చోబెడతారు కదా, అందుకని 11 మంది అయితే కూర్చోబెట్టాము. లెక్క చూసుకుంటున్నామండి ఎంతమంది అయ్యామని. నేనైతే ఇక్కడ లెక్క పెడుతున్నాను అనమాట. తర్వాత అయితే అందరం ముందుకొచ్చి బొట్టు అయితే పెట్టామండి. బొట్టు పెట్టిన తర్వాత ఇంకా ముందు ఉంటాయి కదండి బోల్డన్ని కార్యక్రమాలు, అవన్నీ చేస్తారు. కాకపోతే అన్నీ చెయ్యాలంట. మరి సిటీ వైపులో అయితే ఇలాగ జరుగుతుందో లేదు కానీ మా వైపు అయితే చేస్తున్నారండి. పల్లెటూరులో అయితే మాత్రం మేమైతే చేస్తున్నాము. నేను ఎందుకంటే మా పిల్లలందరూ మా ఫ్యామిలీలో చుట్టాల్లో అందరూ కూడా కొంచెం ముందు పెద్ద పిల్లలు అయ్యారండి. అందరివి కార్యక్రమాలు అయ్యేటప్పుడు మాత్రం చూస్తున్నాను కదా, అందుకనే చేస్తున్నారండి పద్ధతి ప్రకారం. ఇక్కడైతే ఇగోండి అక్షింతలు అందరికీ పంచిపెట్టామండి. అంటే మేము ఉన్న వరకు మా 11 మందికే పంచామన్నమాట. మళ్ళీ మాకెవరు ముట్టరు కదా, మిగతా వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారండి. వీడియో అయితే తీయలేదు, చాలామంది వచ్చారనమాట. అందరూ హాల్లో ఉన్నారు, ఎవరు కనిపించలేదు, అసలు ప్లేస్ లేక కొంచెం దినిగొన్ను. తర్వాత అయితే పసుపు కలిపేసి అయితే ఇచ్చారండి. పసుపు అయితే ఎన్ని రోజులు కూర్చోబెడితే అన్ని రోజులు ముద్దలు వేస్తారు కదా, ముద్దలు వెనక్కి చూడకుండా అయితే ముద్దలు అయితే వేస్తారండి పసుపు ముద్దలు.
పసుపు మొత్తం పలచగా కలిపేయడం వల్ల పసుపు అయితే ఎగిరిపోతుంది, దానికోసం నవ్వుతున్నాము. ఇక్కడైతే మళ్ళీ లెక్కేస్తున్నారండి, సరి రోజులు ఎప్పుడు పడతాయని చెప్పి. రోజు పడాలి కదా స్నానంకి, అందుకని లెక్కేసి చెప్పుకుంటూ ఇక్కడ ముద్దలు అయితే వేయిస్తున్నామండి. లెక్క పెట్టుకుంటూ మళ్ళీ మర్చిపోకూడదు. ఒక ముద్ద తక్కువైతే పర్లేదండి వేయొచ్చు, అలాగని ఎక్కువ అయ్యింది అనుకోండి తీయకూడదు అనమాట. అందుకని చెప్పేసి అయితే పసుపు ముద్దలు అయితే లెక్క పెట్టుకుంటూ వేయించామండి. ఇక్కడైతే ఓన్లీ పసుపు ముద్దలే మేము వేయించాము. మేము ఉన్న దగ్గర అయితే సోంపేట పలాస సైడ్ అయితే పసుపు ముద్దలు ఎన్ని వేస్తారో పేడ ముద్దలు కూడా వేస్తారండి. ఇది ఇక్కడ పద్ధతి అనమాట. మేమైతే ఓన్లీ పసుపు ముద్దలే వేస్తాము. పసుపు మొత్తం గోడలు మొత్తం తొలగొట్టిందని అయితే నవ్వుతున్నామండి. అందుకనే వెనక్కి అయితే చూడకూడదు కదా, చూడకుండా అలాగే వేయిస్తున్నాము. 13 ముద్దలు అయితే వేయించామండి. 13 రోజులు కూర్చోబెట్టామన్నమాట. ఎందుకంటే మా బావాల అమ్మాయి ఫంక్షన్ కూడా ఉంది కదా, తనది తింది ఇద్దరిది అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలని చెప్పి స్నానంకి అందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళిన చుట్టాలే ఇక్కడికి రావాలండి. అందుకనమాట మా పెద్దత్తయ్య వాళ్ళ కొడుకాల అమ్మాయి అనమాట. అందుకని చెప్పి అక్కడ చుట్టాలు ఇక్కడ చుట్టాలు ఒక దగ్గరే అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు కదా, అందుకని లెక్క పెట్టుకుంటూ వేయించామండి. ఎక్కువ రోజులు అనమాట, 13 రోజులు అయిపోయింది. తర్వాత అయితే బెల్లం ఇంకా ఆయిల్ అయితే ఇస్తారండి తినడానికి. ఇదైతే మింగాలన్నమాట. ఆయిల్ మంచి నూనె అండి. మంచి నూనె అంటే నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె ఇంకా బెల్లం అనమాట. మా అక్క తక్కువ వేస్తుందండి ఆయిల్, కొంచెం కొంచెం వేస్తుందని నేను ఆయిల్ అయితే వంపమని చెప్పాను, ఎక్కువ వేస్తాను అనమాట. ఇంకా 13 ముద్దలు పసుపు ముద్దలు వేస్తే 13 సార్లు తినాలంట. కాకపోతే ఇక్కడ ఎందుకు అన్నిసార్లు, 5 సార్లు ఇవ్వండి చాలు అని అంటున్నారండి. తినేస్తుంది కూడా, ఏమనట్లేదు, మొత్తం తినేసింది. ఇచ్చిన ఎన్నిసార్లు ఇస్తే కొంతమంది అయితే తినరు, ఊసేస్తారనమాట. ఇక్కడ మా తోటికోడలండి, తిను అడుగుతుంది, నాకు కూడా ఇవ్వండి నేను తింటాను అంటుంది. ఒక బెల్లం ముక్క మిగిలిపోయిందని అది కూడా తినేసిందండి పసుపుతోనైతే. సరదాగా అనమాట. సరదాకైతే అలా తిని జోకులు అయితే చేసుకుంటారు. అది తినాలని కాదు, సరదాకైతే నేను తింటానని చెప్పి తినింది. తినడంలో పసుపు తినేసింది అనమాట, బెల్లం కాకుండా. అందుకనే అక్కడైతే అందరం నవ్వామండి. తర్వాత అయితే ఇగోండి పెళ్లి కూతురికి ఇప్పుడు మిగతావైతే చూసుకోవాలి కదా. ఇంకా ఇవన్నీ <laughs> మేకప్ చేసాం కదండి, మేకప్ అయితే మొత్తం చిరిగిపోతుంది అనమాట. ఆల్రెడీ పసుపు రాసాము, మొత్తం ఇంకేం మేకప్. అందుకే ఒక అప్పట్లో అయితే ఇంకా మేకప్ ఏం చేసేవారు కాదటండి. మరి ఇప్పుడైతే ముస్తాబు చేస్తున్నారు అంటే జడేసి పువ్వులే పెట్టేవారంట, కానీ చేసేవారంట కాదనమాట. పాత చీరతోనే కూర్చోబెట్టేవారు. ఇక్కడైతే ఇగోండి 13 సార్లు అయితే గుంజీలు తీయిస్తున్నామండి. 13 రోజులు కూర్చోబెట్టాం కదండి, అంటే రోజులు అడ్జస్ట్ చేసుకొని 13 ముద్దలు పసుపు ముద్దలు వేయించాం కాబట్టి 13 రోజులు అయితే కూర్చోబెట్టాం. అందుకే 13 సార్లు సాప్ మీద మోపి పైకి లేపనమాట. 13వ సారి అయితే కూర్చోబెట్టామండి. ఇంకా అందరికీ అక్షంతలు అయితే ఇచ్చామన్నమాట. అక్షంతలు మేము ముట్టిన వాళ్ళం అందరికీ అటువైపు ఇచ్చుకున్నాం. లోపల నుండి ఒక్కొక్కరు వచ్చి అయితే అక్షంతలు అయితే వేస్తున్నారనమాట.
అందుకే మేమైతే సైడ్కి వెళ్ళిపోయామండి. లోపల నుండి అందరూ వచ్చి బయట వాళ్ళు వచ్చారు కదా, అందరూ అక్షంతలు వేయాలని. ఇక్కడైతే ఫోటో తీస్తున్నారంటే నేనైతే చూస్తుందండి. కాకపోతే ఇక్కడ వీడియో తీయమన్నాను నేనే. వీడియో తీస్తే ఫోటోలు అయితే కట్ చేసుకోవచ్చు, వీడియో తీయండి అనేసి చెప్పాను అనమాట. వీళ్ళు ఫోటోలు తీస్తున్నారు అనుకొని ఫోజ్ చేస్తున్నారండి. ఇంకైతే తాంబూలాలు అయితే ఇస్తున్నారనమాట. అంతే ముట్టిన వాళ్ళకి అందరికీ తనతో ఇప్పించామండి. అందరికీ తనే ఇవ్వాలి, కాకపోతే కొంతమంది ముట్టి వస్తుందని చెప్పి తీసుకోరేమోనని మా 11 మందిమి తాంబూలం అయితే తీసుకున్నామండి. ఇంకా ప్రతి అందరికీ కూడా అప్పటికే 6 అయిపోయిందండి, 5:30 6. అందరికీ ఆకలి వేసేస్తున్నాయి అనమాట. అందుకనే అరటిపళ్ళు అయితే తింటున్నాము. ఇంకా అయితే ఇగోండి తినైతే మా ఆడపడుచు అనమాట, మా పెద్ద అత్తయ్య వాళ్ళ కూతురు. మేమందరం అక్క చెల్లెలమే అవుతామండి. తిను ఒక్కదే మాకు వదిన అవుతుంది అనమాట. అందుకని చెప్పి అయితే తనకి ముందుకు తీసుకొచ్చాము. మొత్తం పసుపులు అయితే రాస్తారండి. తనకు ఒక్కదానికి టార్గెట్ చేసుకున్నట్టు రాసామన్నమాట. ఎందుకంటే తను ఒక్కదే వదిన వరుసకు వస్తుంది కదా, అందుకని పసుపు మొత్తం రాసామండి. కొంచెం కూడా పసుపు మిగల్చకుండా ఒక్కొక్కరు మొహాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా తర్వాత అయితే పరమాన్నం వండేసి పెడతారు కదండి, పరమాన్నం అయితే తినిపించమని ఇచ్చారు. పరమాన్నం అయితే ఇగోండి తినిపిస్తున్నాము. తినిపిస్తుంటే పరమాన్నంలో ఇంకా ఉప్పు వేయకుండా వండుతారంటండి, అందుకని చెప్పి అయితే తినట్లేదు. అందరం స్వీటు ఇంకా పరమాన్నం కొంచెం వేసి తినిపించాక మేము కూడా తిన్నామండి. ఇగోండి మా తోటికోడలు అయితే తినేస్తుంది అనమాట. నాకు ఆకలేస్తుంది, వీళ్ళు ఎప్పుడు పెడతారని. ఇగోండి మా ఆడపడుచులకి అందరికి కూడా పసుపులు ఫుల్ రాస్తామండి. తను సాలేదని చెప్పి అయితే ఇంకా మా పెద్ద ఆడపడుచుకి పిలిచిందండి. తను వచ్చింది కానీ తను కూడా ఎందుకు సరిపోలేదనమాట. మేమందరం ఎక్కువ మంది ఉన్నామండి, వాళ్ళైతే ఇద్దరే ఉన్నారనమాట. అందుకని చెప్పి అయితే సరిపోలేదండి. పసుపు మొత్తం ఇంకా మిగల్చలేదనమాట. ఎంత పసుపు, అర కేజీ పసుపు ఎంతో కలిపారు, మొత్తం రాసి పులిమేశారండి. సరదాగా కొద్దిసేపు ఆ టైల్స్ మీద ఫుల్గా జారిపోతామని చెప్పి అందరూ కోపం అవగానే ఆగిపోయింది. చూడండి ఒక్కొక్కరు ఫేస్లు ఎలా ఉన్నాయో, మరీ దారుణంగా చేస్తారండి. పసుపు రాసి ఇంకా కుంకుమ పేరు <laughs> రాసి అనమాట. ఇక్కడైతే లాస్ట్లో హారతి అయితే ఇస్తున్నామండి. హారతి ఇచ్చేటప్పుడైతే ఇగోండి కట్నం అయితే వేయమని చెప్తున్నాం అనమాట. మేనత్తలు అందరం కలిసి మాడపడుచు అడ్డంగా నిలబడి అయితే ఆ కట్నం ఏమి వేయొద్దు, వీళ్ళు మనకేం ఎక్కువ వేయట్లేదు కదా, మీరు ఏటి వేయకండి, వీళ్ళు మాకు ఉంచలేదు అనేసి అయితే ఆ మధ్యలో ఉందండి ఆ కట్నం వేయొద్దని చెప్పడానికి అనమాట. ఇక్కడైతే పసుపు అయిపోయిందని చెప్పి పరమాన్నము ఇంకా అరటిపళ్ళు కూడా రాసుకున్నారండి. లాస్ట్కి అయితే మా మేనల్లుడికి కూడా ముట్టిసామన్నమాట. ఆడు మరి అందరికీ ఆ మేనల్లుడు అవుతాడు కదా, మా మేనల్లుడికి కూడా ముట్టేసి వాడికి కూడా మొత్తం ఫుల్ రాస్తామండి. ఇక్కడైతే హారతి డబ్బా అంతా అయిపోయిన వరకు పట్టుకున్నాం కానీ మాకైతే కట్నం అయితే వెయ్యట్లేదు, వెయ్యనివ్వట్లేదండి. ఇగోండి 100 రూపాయలు వేస్తున్నారనమాట. 11 మందికి 100 రూపాయలు ఎంత వస్తుంది, 101 రూపాయి వేస్తున్నారు, 11 రూపాయలు వేస్తున్నారు, ఆట పట్టిస్తున్నారండి. అయినా వేయట్లేదు. ఇగోండి హారతి డబ్బా అయితే అయిపోయింది. మళ్ళీ డబ్బా అడిగామండి హారతి అయితే. హారతి అడిగేసి అయితే వేస్తున్నాం అనమాట. అయినా వీళ్ళైతే కట్నం వేయట్లేదు. ఇగోండి ఒక్కొక్కరు ఎలా లాగేసి పీకేస్తున్నారో. డబ్బులు అయితే మేమైతే తీసుకోవట్లేదండి, 100 రూపాయలు గట్టయితే. వీళ్ళైతే వేయనివ్వట్లేదు. చాలా టైం అండి.
ఒక 10 నిమిషాలు పావు గంటలాగైతే అలా నిల్చోబెట్టారు కానీ వేయలేదు. వేయకపోతే మేము కదలమని చెప్పామండి. అయినా ఒప్పుకోవట్లేదు చూసారా, చిల్లర డబ్బులు వేస్తున్నారు. లాస్ట్ ఫైనల్గా అయితే 1100 అయితే వేసారండి. హారతి ఇచ్చేసిన తర్వాత కూర్చోబెట్టడం అయితే అయిపోయినట్టు అనమాట. ఇంకా మేము అందరం స్నానాలు అవి చేసుకొని ఇంకా టిఫిన్లు అయితే చేసామండి అక్కడైతే. ఇంకా అవేవి వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. చాలా కొంచెం బిజీగానే ఉండి, అంటే ఇంట్లోది కాబట్టి మనము చేయాలి కదా, అందుకని చెప్పి అయితే మరి ఇంకా అవ్వలేదు. ఇగోండి ఇక్కడైతే హారతి లాస్ట్ ఫైనల్గా అవుతుంది అన్నప్పటికీ ఇచ్చారండి. హారతి అయితే కొండెక్కించకూడదు అనమాట. హారతి ఉండేటప్పుడు వాళ్ళకి డబ్బులు వేస్తే హారతి అయితే ఇస్తాము. హారతి ఇస్తారు, డబ్బులు ఇస్తారా ఇంట్లోకి వచ్చేయాలని చెప్పాను అనమాట. జిల్ల జడిపిస్తే లాస్ట్ ఫైనల్గా అయితే 1100 అయితే వేసారండి, మనిషికి ఒక 100 రూపాయలు చొప్పున. అందరం స్నానాలు చేసి టిఫిన్లు చేసి అయితే దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారండి. నేనైతే ఉండిపోయాను, దూరం కదా, కొంతమంది అయితే ఉండిపోయామండి. మరుసటి రోజు ఉదయం అండి ఇదైతే. మరుసటి రోజు ఉదయం అయితే ఇలా రెడీ చేశారు. నేను కూడా మా ఇంటికి రిటర్న్ అయితే బయలుదేరిపోయానండి. ఎందుకంటే పాపకు వదిలేసి వెళ్ళాను కదా, ఇంకా ఫంక్షన్కి కూడా ముందుగుండా వెళ్ళాలి, అందుకని చెప్పి అయితే రెడీ అయిపోయి నేను కూడా రిటర్న్ అయిపోయాను అనమాట. ఇక్కడైతే రెడీ చేస్తున్నారు కదా, కొద్దిసేపు ఆగి ఇంటికైతే వస్తానండి. ఇంకా ఈ ఫంక్షన్ వీడియోలు కూడా పెడతాను. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో, నచ్చిందా లేదా అనే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.